జగనన్న ఆరోగ్య సురక్ష శిబిరాల నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని కలెక్టర్ దినేష్ కుమార్ హెచ్చరించారు. జిల్లాలోని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలుపై ప్రకాశం భవన్ల నుండి మండల అధికారులతో ఆయన మాట్లాడుతూ ఓపీ రిజిస్ట్రేషన్లు తక్కువగా ఉన్న వెలిగండ్ల ఎంపీడీఓ వైద్యాధికారికి సమజాయిషీ నోటీసులు జారీ చేయాలని ఆదేశించారు. జిల్లా సగటు ఓపీ రిజిస్ట్రేషన్ల కంటే తక్కువగా ఉన్న వెలిగండ్ల ఎంపీడీఓ వైద్యాధికారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంటింటా సర్వే 90% కంటే తక్కువ చేపట్టిన వాలంటీర్లను తొలగించాలని అధికారులను ఆదేశించారు. ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ ప్రక్రియను త్వరగా ముగించాలన్నారు. సచివాలయాల ద్వారా అందించే సేవల్లో ఎలాంటి జాప్యం లేకుండా ఎంపీడీఓలు చూడాలన్నారు. సమావేశంలో ZP CEO Jalreddy, DRDA PD Vasundhara, CPO Venkateswarlu, ఇతర అధికారులు పాల్గొన్నారు.
క్యాంప్స్ జరుపుతున్నాము. అందులో వాలంటీర్స్ సర్వే చేయాల్సి ఉంది. అది మనకి జేఎస్ క్యాంప్ నుంచి 3 డేస్ ముందు నుంచి ఓపెన్ అవుతుంది. వాళ్ళు ప్రతి ఇంటికి తిరిగి పలానా దగ్గర జేఎస్ క్యాంప్ ఉంటుంది అని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి యాప్లో అప్డేట్ చేయాల్సినది ఉందండి. ఇప్పుడు రేపు జరగబోయే జేఎస్ క్యాంప్కి చెరువుకొమ్ముపాలెంలో 17 క్లస్టర్స్ ఉంటే స్టార్టెడ్ సర్వే వచ్చేసి రెండు క్లస్టర్స్లో మాత్రమే సర్వే జరిగింది. అది 0.16% హౌస్ హోల్డ్స్ మాత్రమే కంప్లీట్ అయినాయండి. అట్లాగే Srinagar colony total number of clusters 15 ఉంటే 9 మెంబర్స్ స్టార్ట్ చేశారు. 26.12% హౌస్ హోల్డ్స్ కంప్లీట్ చేశారు. గోపాల్ నగర్ 1 16 క్లస్టర్స్ గాను 15 క్లస్టర్స్ స్టార్ట్ అయినాయండి. వాళ్ళు 68.91% సర్వే కంప్లీట్ అయింది. హౌస్ హోల్డ్స్ యావరేజ్ మీద మనకి 33.28% హౌస్ హోల్డ్స్ కంప్లీట్ అయినాయి. అలాగే పొదిలి రూరల్.
Veligandla, Enjipadu, KK Mitla, Ardhaveedu, Tripurantakam, Kanigiri, Markapur, Maddipadu, Pulla Cheruvu, Tanguturu, Racharla, Chimakurthi, Kothapatnam. These mandals are less than 300. అంటే మనం అక్కడ క్యాంప్ పెట్టడానికి ఏం ఉపయోగం ఉంటుంది నాకు అర్థం కావట్లా. అండ్ ఎంటైర్ దీని ఈ పర్టికులర్ మండల్స్ వలన ఎంటైర్ స్టేట్లో Prakasam district has come down, బాటంలో ఉన్నాము. ఈ నెంబర్ ఆఫ్ యావరేజ్ ఓపీస్ per క్యాంప్లో ఆల్మోస్ట్ కిందకి వచ్చేసాము. వెలిగండ్లలో ఎందుకు 165 ఉన్నారు? I don't understand this. Veligandla మాట్లాడరా? వెలిగండ్ల ఎంపీడీ ఒకసారి రెస్పాండ్ అవ్వండి.
నమస్తే సార్. నేను
జరుగుతుంది అన్ని వాళ్ళు ఉద్యోగస్తులు అక్కడ ఎవరు ఉండట్లేదు. What is happening in Pamuru? Pamuru ఏంటి? అక్కడ ఎవరు పనికి పని లేకుండా ఎవరు ఇంట్లో కూర్చున్నారా? మీ జేఎస్ క్యాంప్ ఎప్పుడు వస్తుందో ఎదురు చూసుకొని. How are able to do 400 average?
MPDOs మీరు పని చేయడం నేర్చుకోకుండా కథలు మాట్లాడడం బాగా నేర్చుకున్నారు. ఆరు కింద నుంచి కింద ఏదో మాట్లాడితే అదే మాట్లాడము. అవి వెరిఫైడ్ ఎక్కడైనా చోట్ల ఈ జరుగుతున్న 6 క్యాంపులో ఏం జరిగింది, ఎందుకు తక్కువ అయింది, ఈ ఫ్యూచర్ క్యాంపులో ఎట్లా పెంచాలి, దాని గురించి ఏదైనా ఆలోచన జరిగిందా కనీసము? వాలంటీర్స్ అండ్ సచివాలయం లెవెల్లో వాళ్ళు వెళ్ళి దీని గురించి అవగాహన సదస్సులు పెట్టేసి దీనివల్ల ఉపయోగం ఉందని చెప్పకుండా ఈ క్యాంపుకి ఎట్లా వస్తారు? మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. వచ్చి ఎన్ని రోజు అయింది, జాయిన్ చేసి ఎన్ని రోజు అయింది, మండల జాయిన్ అయ్యి ఎన్ని రోజు అయింది? ఎంపీడీఓ వెలిగండ్ల
సార్ నేను A1 sir. MPO గారు సెలవు పెట్టున్నారు సార్.
ఏవో MPDO ఎక్కడ
A1 sir. సెలవు పెట్టున్నారు సార్.
సెలవు పెట్టేస్తే మండల్లో వేరే ఏమి పని జరగదా?
నిన్న.
మీరు కూడా క్లోజ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఆఫీస్ ఓపెన్ చేసి పెట్టుకున్నారు? ఎన్ని మెడికల్ ఆఫీసర్ ఉన్నారు అక్కడ? ఎంపీడీఓ సెలవులో ఉంటే ఎంటైర్ థింగ్ మర్చిపోతారా? అని కూడా తగ్గిపోతే ఇంకా కుదరదు. ఓకే, ఇప్పుడు సర్వే 90% తక్కువ ఎక్కడ ఉంటే కూడా ఇష్యూస్ అవకాశం ఉంటుంది ఇమీడియట్లీ.
Sir, survey 90% 500. Yes sir, 500.
అక్కడ ఏ పర్టికులర్ వాలంటీర్ వెళ్ళకపోతే you terminate that fellow.
Sir, sure sir.
వాళ్ళు తెలీదా ఏంటి జేఎస్ గురించి? ఫస్ట్ సర్వే చేశారు కదా, ఇప్పుడు సెకండ్ జేఎస్ చేయడం ఏంటి ప్రాబ్లం ఉంది? అసలు ఎంపీడీఓస్ మర్చిపోయారు. You are the appointing authority. వాలంటీర్స్ని వెళ్ళకుండా కూర్చున్న వాళ్ళు తీసి పడేస్తే మళ్ళీ పని అవుతుంది కదా. As if you are working for them, volunteers are not working.